నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం.
ఆధ్వర్యంలో నంబరపూర్కొండలో జరుగుతున్న జయహో బీసీ సదస్సుకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సైనికులకు, వేదికను అలంకరించిన సైన్యాధిపతులకు ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జయహో బీసీ సదస్సు ఎందుకు పెట్టారంటే, బీసీలందరూ పోయినసారి ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు మేము తండ్రి లేని బిడ్డను, నాకు ఎవరూ దిక్కు లేరు, జైల్లో వేసి నన్ను ఇబ్బంది పెట్టారు అందరూ కలిసి, నాకు మీరందరూ తోడుండండి, మా నాన్న కొన్ని మంచి పనులు చేశాడు, మీరందరూ తోడుంటే నేను బతికి బట్టగడతాను, నాకు ఒక్క ఛాన్స్ అని చెప్పి ఊరు వాడ తిరిగి, అలాగే విద్యార్థులందరికీ నేను వచ్చిన వెంటనే మీకు అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మాయమాటలు చెప్పి ముద్దులు పెట్టుకుంటూ ముద్దుకుంటూ వచ్చి అందరూ అరే ఒక్క ఛాన్స్ ఇస్తామని చెప్పి ఓటేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకతతో కాదు, ఒకసారి ఇతన్ని కూడా చూస్తాము, చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా మనోడు ఉంటాడని చెప్పేశారు. కానీ వచ్చిన వెంటనే విధ్వంసాన్ని సృష్టించి రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేకుండా చేసి రాష్ట్రంలో ఈబీసీ మధ్యతరగతి వాళ్ళందరూ నా కష్టాల పాలు చేసి వాళ్ళందరూ నా కాళ్ళ కాడ పడి ఉంటారులే, నా అడుగుజాడల్లో నడుస్తారులే అనే ఉద్దేశంతోనే అభివృద్ధి అనేది లేకుండా చేసి రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యవస్థను, వ్యాపార వ్యవస్థను కానీ, విద్యా వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థను కానీ సర్వనాశనం చేసి ఈ పొద్దు ఏ కార్మికుడు కానీ, ఒక బేల్దారి కానీ, కార్పెంటర్ కానీ, కడ్డీ చుట్టేవాడు కానీ, ఒక బంగారు పనివాడు కానీ ఎవరు ముఖంలో కానీ సంతోషమే లేదు. ఈ సంతోషం లేకుండా పోవడానికి ఏమంటే పిచ్చి తుగ్లక్ చేసిన పాలన. కావున మన పిల్లలు, మనమందరము మన పిల్లలను ఎంతో కష్టపడి చదివించుకుంటున్నాము. వాళ్ళు చదివి ఉద్యోగాలు పోవాలంటే మనకు ఫ్యాక్టరీలు రావాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యి ఫ్యాక్టరీలు తెస్తేనే మన బిడ్డలకందరికీ ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. కావున ఇవన్నీ గమనించి రాబో దినాల్లో వచ్చే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ఉంటే ఎంత అభివృద్ధి అవుతాయని, అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ప్రతి ఊరు వాడ తిరుగుతూ ఆ ఊర్లో ఏమి సమస్యలు ఉన్నాయి, ఏం పెడితే ఇక్కడ ప్రజలకు ఆనందంగా ఉంటారు, ఇక్కడ ఏ పరిశ్రమలు పెట్టాలా, ఏ విద్యా సంస్థలు పెట్టాలా, ఏ కులానికి ఏం అవసరం ఉంది అని తెలుసుకుంటూ పోతూ అక్కడ పోయినాక అన్ని ఏ ఏరియాకి ఏం కావాలని డిస్కస్ చేసుకుని పెట్టుకున్నారు. కావున మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని ఏమి మన పిల్లల భవిష్యత్తును బాగు చేసుకోవాలంటే మనము మా ఇరుగు పొరుగు వాళ్లకు చంద్రబాబు నాయుడు పాలన ఎట్లున్నది, జగన్మోహన్ రెడ్డి పాలన ఎట్లున్నది, ఎవరి పాలనలో దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఎవరి పాలనలో దౌర్జన్యాలు లేవు, అలాగే ఎవరి పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతాయి, రాష్ట్రానికి వనరులు వస్తాయి, ఆ వనరుల వల్ల మనకు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంలో అయితే ఖర్చు పెడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి వనరులు చేయకుండా అప్పులు తెచ్చేసి ఆ పత్తు అప్పులు తెచ్చిన దాంట్లో పది పర్సెంట్ మాత్రం మనకు పెట్టి తొంభై పర్సెంట్ వాళ్ళ ఖజానాకు పెట్టుకుంటూ మనకు అప్పుల పాలు రాష్ట్రంగా చూపిస్తున్నాడు. మన ఇంట్లో దానిలే మన తండ్రి ఎక్కువ అప్పులు చేసి మన ఇంటికి తెచ్చి పెడతా అంటే మన భార్య తిడతాది, నా కొడకల్లారా అప్పులు చేసి కొంప నాశనం చేస్తారని. అలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇలాగే చేస్తా పోతే మనం కూడా మరో శ్రీలంక అయిపోతాం. శ్రీలంకలో అన్నానికి లేక అన్నమో రామచంద్ర అని విలవిలాడిన దినాలు చూసాం. కావున ఇదంతా గుర్తు పెట్టుకొని ప్రజలందరూ మన బీసీలే కాకుండా ఈ బీసీలు, రెడ్డి గారిని, కమ్మవారిని, బలిజర్ని అందరినీ కలుపుకొని ఉన్న విషయాలన్నీ వాళ్ళకి తెలియజేసుకుంటూ ఈ బీసీ సదస్సు జేఓ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము ఇక్కడ చెప్పిన విషయాలు మీరందరూ పల్లెల్లో ఇంటింటికి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏమి ఒక సంక్రాంతి కానుక, ఒక రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, ఇలాగే బిడ్డలకు చదువులకు ఆసరా, పిల్లల భవిష్యత్తు గ్యారంటీ, ఆడవాళ్లకు బస్సులో ఫ్రీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి పెట్టుకున్నారు. కావున ఇవన్నీ పల్లెల్లో ప్రతి ఊరు ఊరు వాడ మీరు చెప్పి ప్రతి ఒక్కరితో ఓట్లు వేయించి చంద్రబాబు నాయుడు గెలిపిస్తారని కోరుకుంటూ, అలాగే మన కదిరికి కందికుంట ప్రసాద్ గారు ఎంతో అవసరము. మనమంతా కదిరి ఏరియాలో ఎక్కువ మధ్యరకం కుటుంబాలు, అలాగే కదిరి ఏరియాలో ఒక్క పరిశ్రమ కూడా లేదు. ఆ రోజు చెరికాయల పరిశ్రమలు, బీడీ పరిశ్రమ, పూల పరిశ్రమ ఉన్నది. ఈ రోజు ఆ పరిశ్రమలన్నీ మూలమైపోయినాయి. కావున మన కదిరి ప్రాంతానికి ఏ విధమైన అభివృద్ధి లేదు. ఆ మన చంద్ర కందికుంట ప్రసాద్ గారు వస్తే మన కంది కదిరి ప్రాంతాన్ని ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాడు ఏమరా ఎట్లుందని. కావున ప్రసాద్ గారిని గెలిపించుకుంటే కదిరి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసి మన ప్రజలకు ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు, కదిరి ప్రాంతాన్ని టూరిజం హబ్గా చేసి ఇక్కడికి జనాలు వచ్చిపోతే మన కదిరి ప్రాంతాలు కూడా అన్ని పెరుగుతాయి. కావున ప్రతి ఒక్కరు గమనించి తెలుగుదేశాన్ని ఓటేసి కందికుంట ప్రసాద్ గారిని ఓటేసి గెలిపించమని కోరుకుంటూ, ఎందుకంటే వక్తలు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇంకా మనం ఎక్కువగా మాట్లాడుకునే టైం లేదు, అన్ని విషయాలు అందరూ చెప్తారు. కావున ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలని కోరుతున్నాను.
బీసీ అందరూ గొంతు కలపాలి. జై హో బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై హో బీసీ. కదిరి నియోజకవర్గంలో మన ఎన్టీకుంట మండలం నందు జరుగుతున్న సందర్భంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాల నాయకులకు, మన అబ్జర్వర్ వహీదన్న గారికి, విచ్చేసినటువంటి నా సోదరులందరూ బీసీ సోదరులకి పేరు పేరున నమస్కారాలు, మీడియా ప్రతినిధులకు కూడా నా నమస్కారాలు. అదేవిధంగా మనతో పాటు ప్రయాణం చేస్తున్న జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు కూడా నేను పాదాభివందనం చేస్తున్నా. ఎక్కువసేపు మాట్లాడను, రెండే మాటలే మీరు ప్రజలతో చెప్పవలసిన మాటలు. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్నటువంటి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి ఏం చేశాడు? గతంలో తెలుగుదేశం పార్టీ పద్నాలుగు కార్పొరేషన్లు బీసీ కులాలకు పెట్టి ఒక్కొక్క కార్పొరేషన్ కి మూడు వందల యాభై కోట్ల చొప్పున ఐదు వేల కోట్లు ఇచ్చి మనందరికీ కూడా లోన్లు, పాలన పనిముట్లు, వ్యవసాయ పరికరాలు, డ్రిప్ ఇరిగేషన్లు ఇన్ని రకాలుగా మనకు మేలు చేసింది తెలుగుదేశం అయితే, మరి ఈరోజు వైసీపీ ప్రభుత్వం నేను మీ బీసీల పార్టీ అని చెప్పి అబద్ధాలు పలికి యాభై పర్సెంట్ మీకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పినటువంటి ఈ తగులుబాజీ ముఖ్యమంత్రి చేసింది ఇరవై నాలుగు పర్సెంట్ కుదించడం. అంటే బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగిందా లేదా? ఏ ప్రభుత్వంతో బీసీలకు న్యాయం జరుగుతా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి, బీసీలందరూ నా వెనకాల అని. అదే మన చంద్రబాబు మాట్లాడతాడు, బీసీల కోసమే పుట్టిన పార్టీ తెలుగుదేశం, బీసీలందరూ నా ముందురా అని. మనల్ని ముందర పెట్టి నడిచేవాడు కావాలన్నా మనల్ని వెనక ఎక్కడో పడేసి.
జయహో బీసీ అని చెప్పేసి రాష్ట్ర పార్టీ అంటే మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం రాష్ట్రంలో ప్రతి ఒక్క మండలంలో జయహో బీసీ అని చెప్పేసి కార్యక్రమాలు పెట్టుకుంటున్నారు. అదేవిధంగా మన సహోదరులు మన కదిరి ఇన్ఛార్జ్ కదిరి అభ్యర్థి మన కందికుంట వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు బీసీ సభలు జరగడము, దానికి అబ్జర్వర్గా వచ్చిన మన వహీద్ హుసేన్ గారికి, అదేవిధంగా వేదిక పైన కూర్చున్న మన బీసీ తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, అదేవిధంగా ముందర ఆసీనులైన మన తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మన సహోదరి మణులకి, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకు పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు మన మహానాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కార్మికుల కోసం, కర్షకుల కోసం, అదేవిధంగా అణగారిన కులాల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఆ రోజుల్లో ముస్లిం మైనార్టీలకైతేనేమి, మహిళలకైతేనేమి అందరికీ సమాన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ముందరికి తీసుకుని వెళ్ళిన మహానాయకులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే విధంగా అవే హావభావాలతో, అదే సంక్షేమ కార్యక్రమాలతో మన చంద్రబాబు నాయుడు గారు కానీ బీసీల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. బీసీల కోసం ఆదరణ అయితేనేమి, చేయూతనైతేనేమి, అదే విధంగా ఎలాంటి పని చేసే వాళ్లకు అలాంటి పనిముట్లు అందజేయడంలో అయితేనేమి ముందుకు వెళ్ళి మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ బీసీల కోసం అహర్నిశలు కష్టపడి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు గురించి, మా భవిష్యత్తు గురించి ఆరాటపడిన ఏకైక ముఖ్యమంత్రి ఆ రోజుల్లో మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి ఈ రోజు ఘంటాపథంగా చెప్పుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజు బీసీలకు మా ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఎక్కువ ప్రాధాన్యత, అంటే ఒక అనంతపురం జిల్లానే కాదు రాష్ట్రంలోనే బీసీలు అంటే పెద్దగా వాళ్ళకి పెద్ద పీట వేసి ప్రాధాన్యత ఇచ్చి ఈ రోజు అసెంబ్లీలకైతేనేమి, పార్లమెంట్లకైతేనేమి, ఈ రోజు అదేవిధంగా అనంతపురం డిస్టిక్ గురించి చెప్పుకుంటే మన కాలువ శ్రీనివాస అన్న అయితేనేమి, పార్థసారథి గారు.